Brother, Pushpa two గురించి మీ ఒపీనియన్?
Pushpa వన్ కంటే pushpa 2 అంతకు మించి ఉంటుందని కన్ఫామ్గా. గంగమ్మ తల్లి గెటప్లో చూసినప్పుడే ఇంకా దాన్ని మించి వెళ్ళిపోయింది.
మళ్ళీ మొన్న వచ్చిన ట్రైలర్ మీకు ఎట్లా అనిపించింది?
సూపర్, అదిరిపోయింది, బాగుంది. ఎట్లయితే ఒక అభిమాని ఎక్స్పెక్ట్ చేస్తాడో అంత పుడుతుంది టైర్ ట్రైలర్.
అంతేనా? మళ్ళీ అల్లు అర్జున్ లుక్ ఎట్లుంది ఈ సినిమాలో మొత్తం?
గంగమ్మ తల్లి గెటప్ చూసినప్పుడే లుక్ తెలిసిపోయింది. ఇంకా అక్కడ జరిగే జాతరల ఫైట్, ఆ డ్యాన్స్ అదంతా ఇంకా వేరే లెవెల్ ఉంటుంది పక్కా.
మళ్ళీ ప్రీ రిలీజ్ బిజినెసే దగ్గర దగ్గర వెయ్యి అరవై కోట్లు అయింది ప్రీ రిలీజ్ బిజినెస్.
కేవలమా
రికార్డ్స్ అంటారు. మళ్ళీ ఇప్పుడు సినిమాకి ఎంత కలెక్షన్ రావచ్చు అనుకుంటారు?
ఒక రిలీజ్ కాకముందే థౌజండ్ కోట్లు దాటిపోయింది. ఇంకా రిలీజ్ అయితే ఇంకెన్ని కోట్లైనా దాటిపోవచ్చు, అంచనా లేవు. ఫస్ట్ డే బట్టి ఇంకా తెలిసిపోతుంటుంది.
సో మళ్ళీ pushpa 2కి గేమ్ చేంజర్కి కొంచెం పోటీ ఉండబోతుంది అని అంటారు. మళ్ళీ మీరేమంటారు?
లేదు, ఈ pushpa 2ది వేరు, గేమ్ చేంజర్ది వేరు, దీని దీనికే దీనికి ఇప్పుడు పోటీ ఏ సినిమా లేదు ప్రజెంట్, అంతే.
అంతేనా? అల్లు అర్జునేనా? ఇక లాస్ట్గా pushpa 2 గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఈ సినిమాని ఖచ్చితంగా చూడాల్సిన సినిమా.
శ్రీలీల అల్లు అర్జున్ డ్యాన్స్ ఎలా ఉండబోతుంది బ్రో?
ఫస్ట్ అదిరిపోతుంది. ఆల్రెడీ ఒక లుక్ చూసినప్పుడు తెలిసిపోయింది ఆ డ్యాన్స్ ఎంత మించి ఉండబోతుంది. శ్రీలీల అనేది ఒక డాన్సర్
అల్లు అర్జున్ ని శ్రీలీల డామినేషన్ చేసే ఛాన్స్ ఏమైనా ఉంటుందా?
ఉండు, అల్లు అర్జున్ కూడా బెస్ట్ డాన్సరే, మన ప్రతి సినిమాలో చూస్తాం, మినిమం ఉంటుంది. అల్లు అర్జున్ ఎంతవరకు ఉందో శ్రీలీల కూడా అంత డ్యాన్స్ ఉంటుంది.
సో pushpaలో తగ్గేదేలే అని అల్లు అర్జున్ మరి హీరోయిన్ దగ్గర తగ్గినట్లు కనిపిస్తుంది ట్రైలర్లో, దాన్ని ఎట్లా చూడొచ్చు?
లేదు లేదు, అదే వాళ్ళ వైఫ్కి విలువ ఇచ్చిండు అంతే, తగ్గడు.
ఆ.
కాలు కాలుతో కూడా అక్కడ తగ్గ తగ్గడానికి లేదు, అక్కడ ఎక్కడ తగ్గడానికి లేదు, సినిమా కూడా తగ్గ.